డియర్ ఫ్రెండ్స్, మీకందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి అనేక దినాలుగా మనము దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి వారున్నాం. మరి దేవుని యొక్క మాటలు జుంటే తేనె దారుల కంటే మధురమైనవని దైవ గ్రంథంలో రాయబడినటువంటి ఉన్నాయి. దేవుని యొక్క మాటలు మానవ జీవితాన్ని మార్చగలవు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అంతేకాదు, మరి దేవుడు వెలుగై ఉన్నాడని రాయబడింది. దేవునిలో జీవం ఉంది అని రాయబడింది. మరి ఆ జీవము మనుషులకు వెలిగిస్తుందని రాయబడింది, లేక ఆ వెలుగు ఆ మనుషులను వెలిగిస్తున్నదని రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున మరి వెలుగు సంబంధులుగా మనము బ్రతకవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. మానవుణ్ణి చీకటి ఏలుబడి చేస్తున్న దినాల్లో మనం అందరం కూడా ఉన్నటువంటి వారున్నాం. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం నుంచి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముంది, దేవునిలో జీవముంది, యేసుక్రీస్తులో జీవముంది. ఆ జీవము ఆ మనుషులకు వెలుగై ఉండెను. మనుషులకు ఎలాగుందంటే వెలుగుగా ఉన్నటువంటిది ఉంది, వెలిగిస్తుంది. ఆ జీవము మరి మనుషులకు వెలుగు ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహించుట లేదు అని రాయబడింది. చీకటిలో వెలుగు ప్రకాశిస్తుంది, కానీ చీకటి ఏం చేయట్లే, గమనించట్లేదని రాయబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనం ఏం మాట్లాడుతుందంటే, నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆయన లోకంలో ఉండెను కానీ లోకం ఆయన మూలముగా కలిగిన కానీ లోకం ఆయనను తెలుసుకొనలేదు. యేసు ప్రభుని లోకము తెలుసుకొనలేదు. ఆయన తన స్వంత జనుల దగ్గరకు వచ్చినారు, కానీ ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఎవరైతే ఆయన అంగీకరించినారో, అంటే ఆయన నామమునందు విశ్వాసం ఉంచినారో వారికి దేవుని పిల్లలొకటికు ఆ దేవుడు ఆయన అధికారం అనుగ్రహించును. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అంటూ చాలా స్పష్టంగా దైవగ్రంథం మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ వాక్యము అంటే ఆ దేవుడు అని అర్థము. దేవుని యొక్క మాటల్లో శక్తి ఉన్నటువంటిది ఉంది. రాబో దినాల్లో మరి ఆ వాక్యము దొరకనటువంటి కరువు మనకు వస్తూ ఉంటుంది. ఏం కరువు అంటే ఇది? దైవవాక్యము దొరకనటువంటి కరువు. కరువు వచ్చేసిందండి. ఏం కరువు అండి? పలానా వస్తువులు అసలే దొరకటలేదండి అని చెప్తాం కదా. అలాగూ వాక్యం ఇందామంటే దొరకటలేదండి అని చెప్పుకునే రోజులు రాబోతూ ఉన్నటువంటివి ఉన్నాయి. ఎలాంటి పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, చాలా వేల సంవత్సరాల క్రితము మరి ఆదికాండంలో 41వ అధ్యాయం మనం చూసినప్పుడు ఐగుప్తు దేశమంతా కూడా 7 సంవత్సరాలు భయంకరమైనటువంటి కరువు వస్తుందని హెచ్చరించడానికి, వాళ్ళని సిద్ధపరచడానికి దేవాది దేవుడు యోసేపు అనే ఒక వ్యక్తిని ఐగుప్తు దేశానికి పంపించినాడండి. ఐగుప్తు దేశం అంతా కూడా మరి గమనించినట్లయితే 7 సంవత్సరములు, విశేషమైనటువంటి 7 సంవత్సరములు సుభిక్షంగా ఉంటాయని, వాటి తరువాత 7 దుర్భిక్షమైనటువంటి సంవత్సరాలు వస్తాయని, అప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మరి 7 సుభిక్ష సంవత్సరాలని కూడా మర్చిపోతారని, ఆ కరువు ద్వారా దేశము పాడైపోతుందంటూ దేవుడు ముందుగానే తెలియజేసినటువంటి వాడుకున్నాడు. ఆ సమయంకు ఐగుప్తును, యావత్ ప్రపంచాన్ని కాపాడటానికి దేవుడు యోసేపు అనే ఒక వ్యక్తిని సిద్ధం చేసుకున్నటువంటి వాడుకున్నాడు. అలాగే ఐగుప్తు దేశాన్ని కూడా దేవుడు సిద్ధం చేసినటువంటి వాడుకున్నాడు. మరి గమనించినట్లయితే యోసేపు కరువు కాలంలో తన యొక్క తండ్రింటి వారందరినీ, సహోదరులందరినీ కూడా కాపాడగలిగినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, మరి ఇప్పుడు భూమి మీద అంత్యక్రీస్తు యొక్క ఆ పరిపాలన, అంధకార ఆ ఉపద్రవాల ఆ యొక్క పరిపాలన, చీకటి పరిపాలన 7 సంవత్సరాలు రాబోతున్నటువంటి ఉన్నాయి. దాన్నే మనం ఏమంటామంటే శ్రమకాలం అని చెప్తుంటాం. శ్రమకాలము రాబోతుంది. మరి ఈ శ్రమకాలం 7 సంవత్సరాల్లో ఆ 2 భాగాలు చేయాలి, 3.5 years and 3.5 years. ఈ మొదటి 3.5 సంవత్సరాలు ఎవరికంటే యూదులకు, మరొక 3.5 సంవత్సరాలు అన్యజనులకు మహా ఉపద్రవము అంటే మహాశ్రమ కలుగుతుందని వ్రాయబడినటువంటిది ఉంది. మరి తప్పించుకునే మార్గము ఏంటి అనంటే, ఆ శ్రమకాలం నుంచి మనం తప్పించుకోవాలంటే యేసు ప్రభు వారు వచ్చే ఆ రెండవ రాకడలో మనం ఏం చేయాలంటే ఎత్తబడాలి. శ్రమకాలంలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అని అంటే యేసు ప్రభు రెండవ రాకడలో మనమందరం ఏం చేయాలంటండి, ఎత్తబడవలసినటువంటి వారు ఉన్నాం. అందుకే మనము యేసు ప్రభువా త్వరగా రమ్ము, యేసు త్వరగా రమ్ము, మారనాథ అని పిలవటానికి మనం సిద్ధంగా ఉన్నామా? గమనించినట్లయితే ఈ రోజున సిద్ధపాటు అనేది చాలా చాలా అవసరం ప్రియులరా. మరి జరగబోయే వీటన్నిటినీ తప్పించుకోవటానికి, మనిషి కుమారుని ముందు నిలబడటానికి మనము సంపూర్ణమైనటువంటి శక్తి కలిగినటువంటి వారిగా ఉండటానికి అన్ని కాలముల్లో కూడా దేవునికి మనము విజ్ఞాపన చేస్తూ, దేవునికి మరి ప్రార్థన చేస్తూ, మనము హెచ్చరిక అంటే మెలకువ కలిగి మనం ఉండవలసినటువంటి వారు ఉన్నాం. ప్రియులరా, మనం మెలకువగా ఉండవలసినటువంటి వారు ఉన్నాం. అనేకుల్ని మరి సిద్ధపరచాలి, మరి సిద్ధంగా ఉండాలి, మనము మెలకువగా ఉండాలి. కనుక యేసు ప్రభువు చెప్తున్నారు, మెలకువగా ఉండు అంటూ పదే పదే అని చెప్తున్నారు. మరి మెలకువగా ఉండి ప్రార్థన చేయమని యేసుప్రభు చెప్తున్నారు. అనేకులను ప్రార్థనలో నడిపించాలని కూడా యేసుప్రభు చెప్తున్నారు. మరి యోసేపు ఈ కరువు కాలానికి ముందే చాలా తెలివిగా ఏం చేస్తున్నాడంటే ఆ ధాన్యం అంతటిని కూడా సమకూర్చినటువంటి వాడుకున్నాడు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ధాన్యాన్ని అంతటిని కూడా సమకూర్చినాడు. మరి ఆ సంపూర్ణమైనటువంటి ఆ రోజులన్నిటినీ కూడా ఆ తెలివితో ఉపయోగించుకున్నటువంటి వాడుకున్నాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అందుకే బైబిల్ చెప్తుంది, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొంచు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టుకు నడుచుకునిడి అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. యోసేపు కూడా జ్ఞానంతో నడిచినటువంటి వాడుకున్నాడు. కనుకనే కరువు దినాలను ఏం చేస్తున్నాడంటే చాలా ధైర్యంతో ఎదుర్కొన్నటువంటి వాడుకున్నాడు. అదే రీతిగా మరి ఈ తలుపులు మూయబడకపోవడం అది కృపే కావచ్చు, లేకపోతే దైవికమైనటువంటి కరుణ అనే తలుపు కావచ్చు, రక్షణ అనే ద్వారం కావచ్చు. అది ఏదైనప్పుడు కూడా అవన్నీ కూడా ఆ మూయబడక మునిపే మరి ఇక్కడ సువార్త కృపా ద్వారములు అవి మూయబడక మునిపే మరి గమనించినట్లయితే మనమంతా దేశములో ఉన్నటువంటి ఆ ఇనుప చువ్వల లోపల వేయబడక మునిపే పూర్ణ బలముతో దేవుని యొక్క సేవ చేయవలసినటువంటి వారున్నాం, సువార్తను ప్రకటించవలసినటువంటి వారున్నాం, అనేకులను సువార్త వీరులుగా మనం చేయవలసినటువంటి వారున్నాం. మనం సిద్ధంగా ఉండాలి, సిద్ధం చేయవలసినటువంటి వారున్నాం. మరి చాలా సంవత్సరాల క్రితం రొమానియా దేశంలో కమ్యూనిస్ట్ రాజ్యం అవటానికి ముందు అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు ఎన్నో కష్టాలని ఎదుర్కోవటానికి తమను తాము ఏం చేస్తున్నారంటే సిద్ధం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. వారికి తెలుసు కష్టాలు వస్తాయని, అయినప్పుడు కూడా ఆ కష్టాలను ఎదుర్కోవటానికి వారు సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఎలా సిద్ధంగా ఉన్నారు అంటే బైబిల్ గ్రంథంలో అనేక భాగాలను ఏం చేస్తున్నారంటే వాళ్ళు భయపాటు చేసినటువంటి వారు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాటన్నిటిని కూడా వారి హృదయాల్లో భద్రం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే ఆ బైబిల్ వాక్యములు దొరకనటువంటి రోజులు వస్తాయి అని వారు ముందే గుర్తించినటువంటి వారు ఉన్నారు. మరి వారి యొక్క జ్ఞాపక శక్తి ద్వారా మరి సత్యవేదము లేకుండా, అంటే బైబిల్ లేకుండానే వాక్యం అంతటిని కూడా చెప్పుకునే రీతిగా వారు సిద్ధపడిపోయినటువంటి వారు ఉన్నారు. మరి గమనించినట్లయితే వారానికి ఒకసారి కొంచెం మాత్రమే రొట్టె తినే ఆ రోజులు, కొంచెం మాత్రం ఆహారం తిని బ్రతికే కాలము వస్తుందని దాని కొరకు గమనించినట్లయితే వారిని వారు సిద్ధపరచుకోవటానికి చాలా కాలం ఏం చేస్తున్నారంటే ఉపవాసం చేస్తున్నారని రాయబడింది. ఉపవాస దినాలను అభ్యాసం చేసుకున్నారని రాయబడినటువంటిది ఉంది. ఎందుకునంటే గమనించినట్లయితే మరి ఆ ఉపవాసానికి వాళ్ళు అలవాటు పడినప్పుడు ఖచ్చితంగా వారు కష్టాలను కూడా ఎదుర్కోవటానికి శక్తిమంతులవుతారని దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక దేవుని యొక్క బిడ్డలారా, మీ యొక్క ఆ ఉపవాస ప్రార్థన ఎలాగుంది? నువ్వు సిద్ధంగా ఉన్నావా? మరి గమనించినట్లయితే ఈ యొక్క పరిస్థితులన్నిటిలో కూడా నీవు సిద్ధపడవలసిన అవసరం కూడా ఎంతో ఉన్నటువంటిది ఉంది. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనం ఏం చెప్తుందంటే, మరి దేవుని యొక్క ప్రజలైనటువంటి వారికి దేవుని వాక్యము దొరకనటువంటి రోజులు వస్తాయి అని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఇప్పటికే చాలా దినాలుగా గమనించినట్లయితే బైబిల్ గ్రంథము దొరకట్లేదు. మరి కొన్ని గమనించినట్లయితే ఆ బైబిల్ ఆ గోడౌన్స్లో రకరకాలైనటువంటి పుస్తకాలు వచ్చి చేర్చబడినటువంటివి ఉన్నాయి. అంతేకాదు దేవుని యొక్క వాక్యంలో మనము గమనించినట్లయితే అనేకులు ఈ యొక్క బైబిల్ని తమ ప్రాణం పెట్టి రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి ఈ రోజున ఈ యొక్క బైబిల్ని ప్రతి ఒక్కరు బైబిల్ వాక్యాల్ని బైపాటు చేయవలసిన అవసరం కూడా ఎంతో ఉన్నటువంటిది ఉంది. ఎన్నో ఇప్పటికే బైబిల్ చరిత్రలో ఎన్నో సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా మరి ఇంకా దేవుని యొక్క వాక్యం అలాగే నిలబడి ఉన్నదంటే ఆ దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి శక్తిని మనము గుర్తించవచ్చు. మరి ఈ రోజున ఇలాంటి స్థితిగతుల కొరకు నీవు నేను కూడా సిద్ధపడవలసినటువంటి వారున్నాం, సిద్ధంగా ఉండవలసినటువంటి వారున్నాం. ఎందుకంటే మరి ద్వారాలన్నీ కూడా మూయబడతాయి. ఇప్పటికే అనేక అనేక ద్వారములు మూయబడుతూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక సువార్త ద్వారములు మూయబడుతున్నటువంటివి ఉన్నాయి. మంచి మాటలు వినటానికి మనుషుల యొక్క చెవులు మూయబడినాయి. మంచిగా జీవించటానికి మరి మనుషుల యొక్క అవయవాలు పని చేయకుండా పోతూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక నేను ఇక్కడ గమనించినట్లయితే నోవహు అనే భక్తుడు కూడా తాను సిద్ధపడినటువంటి వాడుకున్నాడు. ఎందుకనంటే ద్వారాలు, రక్షణ ద్వారాలు మూసివేయబడిన తరువాత మనం చేయగలిగింది ఏమీ కూడా లేనే లేదండి. మరి ఆ రోజున నోవహు యొక్క కుమారులు షేము, హామ్, యాపేతు అనే వాళ్ళు, ఆ ముగ్గురు కుమారులు, అలాగే ఆయన యొక్క ముగ్గురు కోడండ్రు కలిసి మొత్తం 8 మంది ఆ నోవహు తయారు చేసినటువంటి ఓడలో వారు చేరినటువంటి వారు ఉన్నారు. ఆదికాండము 7వ అధ్యాయం 13వ వచనం చూస్తుంటాం. మరి గమనించిన రక్షణ ఓడకు ఇది సిద్ధంగా ఉన్నటువంటిది ఉంది. మరి నోవహు చెప్పుకునే రహస్యం ఏంటి అనంటే ఇక్కడ నోవహుకు దేవుని యొక్క దయ దొరికినటువంటిది ఉంది. నోవహు నీతిమంతుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. అదే సమయంలో తన యొక్క కాలములో, తన యొక్క తరములో ఆయన ఆ దేవునిలో యథార్థంగా జీవించినటువంటి వాడుకున్నాడు. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడిగా కనబడినావు అంటూ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఆయన దేవునితో అన్యోన్యత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మరి కృపాకాలంలో మరి దేవుడు మన మధ్య సంచారం చేస్తూ ఉండగా మరి మనము ఆ కృపను మనం అందరం కూడా పొందుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే మోషే కూడా ఆ జమ్ము పెట్టెలో పడవేసినప్పుడు మోషే మాత్రమే రక్షించబడినటువంటి వాడుకున్నాడు. మరి నోవహు ఆ యొక్క నావలో 8 మంది మాత్రమే రక్షింపబడినటువంటి వారు ఉన్నారు. కనుకనే ఈ యొక్క గమనించినట్లయితే మనం చూస్తుంటాము ఆ యొక్క నిబంధన మందస్సము, నిబంధన మందస్సము అని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అయితే నిబంధన మందస్సంలో ఇజ్రాయేలీలకు నిబంధన మందసము ఆధారంగా ఉన్నటువంటిది ఉంది. అంతేకాదు, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఆయన వీటన్నిటికీ కూడా సాదృశ్యంగా కనిపిస్తున్నాడు. ఒక నావకు కానీ లేకపోయినట్లయితే క్రీస్తులో మరి మనము నిలబడాలని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. చాలా పర్యాయాలు మనము ఇలాంటి సిద్ధత అంటే సిద్ధపాటు అనేది మనం లేక చాలా నష్టపోతూ ఉంటాం. అందుకని ఈ రోజున దేవుని వైపు మనము తిరగక ఆ దురాత్మల అంధకార శక్తుల ప్రభావంతో మనం అందరం కూడా బంధింపబడుతూ ఉన్నటువంటి వారున్నాం. కనుక ఇక్కడ గమనించినట్లు దేవుని యొక్క వాక్యాన్ని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఏమనంటండి, ఈ రోజున కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా మానవులకి దేవుని యొక్క మాట వినకపోవటం ద్వారా, దేవుని యొక్క చిత్తంలో నడవకపోవటం ద్వారా ఎన్నో సంగతులను ఆ మానవులు ఎదుర్కొంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున శాంతి, నెమ్మది, సమాధానం లేక మరి అటు ఇటు పరుగులెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకనంటే మరి దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటిది ఉంది, పాపంలో వచ్చే జీతము మరణము, నిత్యాగ్ని గుండము అని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. ఈ రోజున మోషే ధర్మశాస్త్రము మన ముందుంది. దానికి మోషే ధర్మశాస్త్రమని ఆ పేరు పెట్టబడినటువంటిది ఉంది. మోషే ధర్మశాస్త్రాన్ని వాళ్ళకి రాయించి ఇచ్చినటువంటి వారు ఉన్నారు. దేవుడు పదాజ్ఞలు ఇచ్చినారు. ఆ పదాజ్ఞలను మరి ప్రజలు మీరినప్పుడు వారికి వచ్చే శిక్ష నుంచి తాత్కాలికంగా తప్పించుకోవటానికి వారు ఎన్నో శాస్త్రాలను వారు రాసుకున్నటువంటి వారు ఉన్నారు. మనం కూడా ఎన్నో శాస్త్రాలను రాసుకున్న రీతిగా వారు కూడా రాసుకున్నటువంటి వారు ఉన్నారు. కానీ అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదన్న సంగతి దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని కేవలము యేసుక్రీస్తులో మాత్రమే మనము చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. యేసుక్రీస్తు మాత్రమే మరి మనం గమనించినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఆ ధర్మశాస్త్రంగా మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని యొక్క పరిశుద్ధతను యేసులో మాత్రమే మనం చూడగలుగుతున్నటువంటి వారు ఉన్నాము. కనుక యేసు ప్రభు వారిచ్చే రక్షణ కొరకు, ఆయన ఇస్తున్నటువంటి పాప క్షమాపణ కొరకు మనమందరం కూడా సిద్ధపడవలసినటువంటి వారు ఉన్నాం. మనమందరం కూడా ఆ యొక్క రక్షణలో మనము నడవలసినటువంటి వారు ఉన్నాం.